నమస్తే అండి, MY FARMING MY PASSION దలి market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
ప్రారంభమైన సిరి శనగ పంట కోతలు, పోటెత్తుతున్న రాబడులు. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్లో రబీ సీజన్ సిరి శనగ పంట కోతలు ప్రారంభమయ్యాయి. కెనడా, ఆస్ట్రేలియా తదితర దేశాల నుండి దిగుమతి అయిన సరుకు సమృద్ధిగా అందుబాటులో ఉన్నందున కందులు మరియు పప్పు ధరలు దిగజారుడు బాట పడుతున్నాయి. పప్పు మిల్లర్ల కొనుగోళ్లు పరిమితంగా ఉన్నాయి. మధ్యప్రదేశ్లోని గంజబసోదాలో శనగ, సిరిశనగ పంట కోతల ప్రక్రియ ఉధృతమైంది. పంట విత్తిన తరుణంలో నేలలో నిక్షిప్తమైన ఉన్న సంతృప్తికరమైన తేమ ఆటు తర్వాత సానుకూల వాతావరణం నెలకొన్నందున పంటలకు ప్రయోజనం చేకూరింది. ముంబై ఓడరేవు వద్ద కెనడా మరియు ఆస్ట్రేలియా నుండి దిగుమతి అయిన సరుకు 5650 నుండి 5700, ముంద్రా వద్ద 5400, హజీరా ఓడరేవు వద్ద 5500, ఢిల్లీలో కెనడా సరుకు 5725 నుండి 5750, కోల్కతాలో ఆస్ట్రేలియా సరుకు 5475 నుండి 5500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉత్తరప్రదేశ్లోని మహోబాలో 5000 నుండి 5300, బరేలీలో బోల్డ్ సరుకు 6500 నుండి 6300, సన్న సరుకు 8200, బైరాయిట్స్లో 9600 మరియు మధ్యప్రదేశ్లోని ఇండోర్లో 5550 నుండి 5650, జబల్పూర్లో 4500 నుండి 5700 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో సిరిశనగ దిగుమతులు గత ఏడాదితో పోలిస్తే 16,76,000 టన్నుల నుండి తగ్గి 11,19,000 టన్నులకు పరిమితం కాగా, ఇదే వ్యవధిలో అమెరికా నుండి 2023-24తో పోలిస్తే 17,557 టన్నుల నుండి 4 రెట్లు పెరిగి 69,945 టన్నులకు చేరాయి. వ్యవసాయ ఉత్పత్తుల దిగుమతులపై అమెరికా సుంకం ఎత్తివేసిన కొన్ని సరుకులలో అపరాలు కూడా ఉన్నాయి. అయితే ఏ ఏ అపరాలపై సుంకం మినహాయించబడిందే స్పష్టం చేయలేదని కేంద్ర వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ మీడియా ప్రతినిధులకు తెలిపారు. భారత్లో సిరిశనగ దిగుమతులపై విధించిన 10% సుంకం ఎత్తివేసిన తర్వాత అమెరికా నుండి దిగుమతులు భారీగా ఉండగలవు. ఎందుకనగా అమెరికాలో ఎరుపు రకం సిరిశనగ ఉత్పత్తి నామమాత్రమే.